మా పాపలో ఆడుకోవడానికి ఏమైనా బుక్ చేయి డాడీ అనేసి అన్నారు. అందుకే ఇది బుక్ చేసినాము. ఎప్పటి నుంచో మావాడైతే డాడీ ఇది తీసుకురావాలి, ఇది తీసుకురావాలి, నాకు తీసుకురావాలి అనేసి అంటాడు. టీవీలో చూసి బయట మాలల్లో చూసి కూడా. అందుకని బుక్ చేసినాము. ప్యాకింగ్ అయితే వచ్చింది, అది చినిగిపోయింది అట్ట పైది. చూద్దాం లోపల ఎలా ఉందో. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నా. కవర్ అయితే ప్యాకింగ్ మంచిగానే ఉంది, బట్ ఒక రాడ్ వచ్చిండు. మా పాప అయితే ఎప్పుడు ఎక్కుదాము దానిపైన, ఎప్పుడు తిరుగుదామని ఉంది. మా వాడు కూడా అదే ఆత్రం ఎక్కువనే ఉంది, కానీ చూద్దాం అనేసి ఆపిన. మొత్తం ప్లాస్టిక్ ఉంది, ఓన్లీ స్టీల్ రాడ్స్ ఒకటే ఉన్నాయి జర. బాడీ అయితే ఇట్లానే ఉంది సేమ్, మొత్తం ప్లాస్టికే. పైన లోపల చూడండి, మొత్తం ప్లాస్టిక్ ఉంది, ఏమి లేదు. ఎక్కువ రోజులు ఉండదు అనుకుంటా. ఓన్లీ టైర్లకు ఒకటి స్టీల్ ఉంది. 3 4 డాట్స్ ఇచ్చిండాడు. దానికైతే లోపలికి ఎక్కిచ్చేసిన. ఎక్కిచ్చేసి మావానికి ఇచ్చిన. మావాడైతే ఎప్పుడైతే డాడీ నేను ఆడుకుంటాను, నేను ఆడుకుంటాను అనేసి అన్నాడు. మావాడైతే రెడీగా ఉన్నాడు. ఇది ఓపెన్ చేసి అది పైకి లాగేసి ఇది మళ్ళీ ఒత్తేసి పెట్టిన. ఇది ఒత్తేసి పెట్టిందంటే టైట్ అయిపోయింది, ఇలా ఆనందం టైట్ అయింది. చూడండి స్మూత్గానే ఉంది, బట్ బాగానే ఉంది ఆడుకోవడానికి. మావాడైతే ఎక్కుతా రెడీ, నేను ఎక్కుతా, నేను ఆడుతా ఫస్ట్, నేను ఆడుతా ఫస్ట్ అన్నాడు. ఏమో 3 డాట్స్ ఉన్నాయి. ఇది పైకి అనేసి ఈ లోపలికి ఒత్తేసిన. చూడండి ఎట్లా ఉందో. ఇలా ఒక హోల్ ఉంది. ఆ పింక్ అనేసి కిందికి అనేది లోపల దాంట్లోకి వచ్చేసి టైట్ అయిపోయింది. ఈ కింద పిన్ అనేది పైకి లాగేసి అది వస్తే పైకి వచ్చేసింది. ఇది మీటర్ రాడ్ అనేది బాగానే ఉంది. చూద్దాం మనలో ఎన్ని రోజులు పెడతారు. మావాడైతే నేను ఎక్కుతా, నేను ఎక్కుతా అనేసి వెళ్ళి తీసుకొని వచ్చిండు. రౌండ్ వేసేసిండు. ఇంకో రౌండ్ కోసం పోయిండు. అయిపోయింది పోయి రౌండ్ తోటి కంప్లీట్. మావాడు ఖుషి, దిల్ ఖుషియా.